వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములు. బైబిల్ గ్రంథములోని చెట్లు వాటి ఆధ్యాత్మిక భావము అనే అంశమును మనం ధ్యానం చేస్తున్నాం. ఈ శీర్షిక క్రింద తాళ వృక్షమును గూర్చి రెండు వీడియోలలో మనం ధ్యానం చేశాం. మొదటిగా తాళ వృక్షము తిన్ననిదని, దేవుని బిడ్డలు తిన్నని మనస్సు కలిగి ఉండాలని ధ్యానం చేశాం. రెండవదిగా తాళ వృక్షము భూమి మీద ఎక్కువ స్థలాన్ని ఆక్రమించదని, అది ఆకాశములోనే విస్తరిస్తుందని ధ్యానం చేశాం. నేటి వీడియోలో తాళ వృక్షము లేదా తమాల వృక్షము ధారాళముగా ఇచ్చునది అనే విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. ఈ రోజుల్లో కొంతమంది గోరంత పెట్టి కొండంత లాగుతారు. తమాల వృక్షము లేదా తాటి చెట్టు మనుష్యుల నుండి ఏమీ పొందదు. మీరెప్పుడూ తాటి చెట్టుకు నీరు పోయటం గాని, ఎరువు వేయటం గాని, పురుగు మందులు చల్లటం గాని చూసి ఉండరు. అది మనుష్యుల నుండి ఏమీ పొందకపోయినా మనుష్యులకు ఎంతో సాయం చేస్తుంది. అనగా మనుష్యులకు అది ఎంతో ఇస్తుంది. మొదటిగా ఆహారాన్ని ఇస్తుంది. వేసవి కాలంలో మనం తినే తాటి ముంజులు మన శరీరానికి చలవ చేస్తాయి. ఔషధాలతో కూడిన తాటి బెల్లం, అలాగే రుచికరమైన పిండి వంటలు, తాటి రొట్టె గాని తాటి గారెలు గాని మానవులు ఎంతో సంతోషంగా ఆరగిస్తారు. ఈ తమాల వృక్షము ఆహారాన్ని ఇవ్వటం మాత్రమే కాదు, దాని ఆకులతో ఇండ్లు కట్టుకుంటారు. అలాగే దాని మట్టల యొక్క పీచును ఉపయోగించి పరుపులు తయారు చేస్తారు. ఇక దాని కాండము చాలా బలంగా ఉండటం వల్ల దూలాలకు, వాసాలకు ఉపయోగపడుతుంది. అలాగే దాని ఆకులతో చాపలు కూడా నేస్తూ ఉంటారు. ఈ విధంగా తాటి చెట్టు తనకున్న సమస్తమును ఇచ్చే గుణమునకు సాదృశ్యముగా ఉంది. సొలొమోను తన ప్రియురాలుని ఈ తాళవృక్షముతోనే పోల్చాడు. పరమగీత గ్రంథము ఏడు ఏడులో నీవు తాళవృక్షమంత తిన్నని దానవు అని పోల్స్తే, ఎనిమిదో వచనంలో తాళవృక్షము నెక్కుదుననుకొంటిని అంటూ తన అభిరుచిని తెలియచేశాడు. ఈ విధంగా సంఘము తాళవృక్షము వలె దాతృత్వము కలిగి ఉండాలి. సామెతల గ్రంథం ఇరవై ఒకటి ఇరవై ఆరులో నీతిమంతుడు వెనుక తీయక ఇచ్చుచుండును అని వ్రాయబడింది. అంటే ఇవ్వటానికి వెనుకాడకుండా తనకున్నదంతా ఇవ్వటం తాళవృక్షము యొక్క గుణం. భక్తులు తాళవృక్షాలుగా ఈ లోకంలో జీవించారు. అపోస్తలుడైన పౌలు విస్తారమైన దేవుని పరిచర్య చేస్తూ అనేక సంఘాలను కట్టాడు. కానీ ఆ సంఘము యొక్క ఆదాయం మీద ఆధారపడకుండా అతడు తన చేతులతో కష్టపడి తనను తాను పోషించుకున్నాడు. తనతో ఉన్న వారిని కూడా పోషించాడు. అపోస్తల కార్యముల గ్రంథం ఇరవై ముప్పై నాలుగు నుండి చదువుతున్నాను చూడండి. నా అవసరముల నిమిత్తమును నాతో ఉన్న వారి నిమిత్తమును ఈ నా చేతులు కష్టపడినవని మీకే తెలియును. అప్పనంగా వచ్చిన దానిని ఇతరులకు ఇవ్వటం పెద్ద కష్టం కాదు, కానీ కష్టపడి సంపాదించి ఇతరులకు ఇవ్వటం అనేది దాతృత్వ గుణాన్ని తెలియచేస్తుంది. అపోస్తలుడైన పౌలు తనతో ఉన్న వారిని పోషించుటకు కష్టపడి పనిచేశాడు. దేవుని బిడ్డలైన మనం కష్టపడే మనస్తత్వం కలిగి ఉండాలి. అప్పుడే మన కష్టార్జితముతో దేవుని యొక్క పరిచర్యకు ఇవ్వగలం, ఇతరులకు మనం ఖర్చు పెట్టగలం. దేవుని బిడ్డలు ఇతరుల కొరకు బ్రతికేవారిగా, ఇతరులకు మేలు చేసేవారిగా ఉన్నప్పుడే వారు తాళ వృక్షము వంటి వారవుతారు. ఈరోజు చాలా మంది ఎవరికి ప్రయోజనకరముగా ఉండరు. అలాంటి వారు తాళవృక్షముగా ఉండదగిన వారు కాదు. కనుక ఈ మాటలు వింటున్న ప్రియ స్నేహితుడా, సోదరి, నీతిమంతుని కష్టార్జితం జీవదాయకం. కనుక మన జీవితంలో ఇతరులకు మేలు చేసేవారిగా, సంఘానికి సపోర్ట్గా మనము ఉండినప్పుడే మనము తాళవృక్షముతో పోల్చదగిన వారముగా ఉంటాం. ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరు కూడా, ప్రభువా, నేను నా గ్రామానికి, నా సంఘానికి, నా కుటుంబానికి ఉపయోగపడే బిడ్డగా నన్ను చెయ్యండి అని ప్రార్థన చేసి అటువంటి కృపను దేవుని నుండి పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. మేమందరము తాళవృక్షము వంటి వారిగా దాతృత్వము కలిగి ఉండే కృపా భాగ్యము మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.